కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని ఆపాలంటున్న మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. వందలాది మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలతో నంద్యాల జిల్లా డోన్ పట్టణం కొత్త బస్టాండ్ నుండి పాత బస్టాండ్ మీదుగా నెహ్రూ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు మహాపాదయాత్ర చేసిన మాజీ మంత్రి బుగ్గన రాజారెడ్డి. ఈ సందర్భంగా మాజీ మంత్రి రాజారెడ్డి మాట్లాడుతూ ఏ ఆధారాలు లేకుండా కేవలం వైసీపీ పార్టీ మీద బురద చల్లడమే పనిగా తిరుమల లడ్డుపై విష ప్రచారాన్ని తెరపైకి తెచ్చారని, హిందువుల మనోభావాలకు సంబంధించిన ఈ సున్నితమైన అంశాన్ని రాజకీయం చేయడం ఆపాలని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలికిన మాజీ మంత్రి బుగ్గన రాజారెడ్డి. ఇంకా ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
యావత్తు హిందువులందరికీ కూడా ఒక గొప్ప దేవాలయం, అన్ని దేవాలయాల కంటే కూడా గొప్ప దేవాలయం. ప్రపంచంలో ఎన్నో మతాలకు సంబంధించిన ఎన్నో దేవాలయాలందరికీ కూడా కూడా పెద్ద దేవాలయమైన తిరుమలలో మీరండి చేసేది ఇంత అన్యాయంగా. స్టేట్స్ మ్యాన్, ఒక గొప్ప నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా తప్పు అనేది జరిగి ఉంటే ఆ తప్పును నివారించేది ఎట్లా ఎట్లా అని చెప్పి చూస్తారు తప్ప, తప్పు అంటూ జరిగి ఉంటే దాన్ని జరగకున్నా కూడా రాజకీయాలకు వాడుకోవాలనేది మాత్రం చాలా కుటిలమైన చిన్న లక్షణం అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్వామివారికి కూడా పూజ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా నిజమేదనేది నిర్ధారణ జరగాలి, నిజ నిర్ధారణ జరగాలి. ఆ నిజ నిర్ధారణలో మాత్రము పొరపాటు చేసిన వాళ్లకు అన్ని విధాల శిక్షలు జరగాలి, అంతే తప్ప దయచేసి రాజకీయాలు చేయొద్దండి మతాలతో అని చెప్పి ఈరోజు సవినయంగా ఎవరైతే అధికార పార్టీ, కూటమి పార్టీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఈ రెండు మూడు రోజులు చూస్తే ఏంటంటే ఇది అంత అన్యాయంగా అంటే ఒక వ్యక్తి గుడికి పోయేదానికి ఇన్ని ఇబ్బందులు కలిగిస్తారు. ఒక వ్యక్తి గుడికి పోతే మీకెందుకండి భయము? మీరేమో సోల్ ప్రొపరేటర్లా, మీరు ఓనర్లా? ఒక వ్యక్తి గుడికి పోయేదానికి మీరెందుకండి అడ్డము? ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రివర్యులు మా కౌంటర్ పార్ట్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమని?
పరిపాలన మారింది, ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, పరిపాలన విధానాలు మారినాయని కరెక్టే కదా. ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, విధానాలు మారినాయి. వచ్చే అమ్మఒడి పోయింది, వచ్చే రైతు భరోసా పోయింది, వచ్చే వ్యక్తిగత సహాయాలన్నీ కూడా పోయినాయి. కనపడతా ఉంది కదా పరిపాలన మారిందని. మీకై మీరు మళ్ళా అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా? మీరు మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ అయిన దానికి ఈరోజు మతాన్ని, రాజకీయాలను ఇంత కుటిలమైన చిన్న అధ్వానమైన ఆలోచనతో మారుస్తున్నారంటే ప్రజలందరూ కూడా చాలా దురదృష్టకరమైన వాతావరణం, దురదృష్టకరమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా మరొక్కసారి వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని, దాంట్లో ఉన్న వివిధ పార్టీలను, దయచేసి చిత్తశుద్ధితో, అంటే మీరు ఎవరిని డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు దీని ద్వారా? జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అంతేనా? మీరు ఒకవేళ ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదండి, అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా ఎన్నికలు. ఐదు సంవత్సరాల వరకు మీరు పాలన కరెక్ట్గా చేయండి. మీరు సాధించాలనుకునేది ఏమి? ఒకరిని డ్యామేజ్ చేయాలా? అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంక గెలిచిన తర్వాత ఇంకెందుకు మళ్ళీ ఫర్దర్? మీరు పాలన కరెక్ట్ చేయండి, పాలన చేసి ప్రజల మన్నన పొందండి. ఎవరు వద్దంటున్నారు, ఎవరు అడ్డం వస్తున్నారు? అది చేత కాక అది చేయకుండా నాలుగు నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నాలుగు నెలలు అయితే ఇట్లాంటివన్నీ ఆ ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే గ ఒకటిన్నర నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది. ఏమున్నాయి తీసేసేటువంటి? వారం రోజుల నుంచి కలుషితని, వారం ముందు కాదంబరి, ఆ వారం ముందు బుడమేరు, అంటే బోట్లు వస్తాయంట, కూలగొడతాయంట. ఆ వారం ముందు శాంతి, ఆ వారం ముందు ఎక్కడో శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనండి, ఇంకా వేరేం లేవు అసలు. మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో జరుగుతుంటాయి అట్లని చెప్పి పదహైదు రోజులు పదహైదు రోజులు ఇవే విషయాలండి రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు. చదువుకునే పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, పేదరికం గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి, ఉద్యోగ అవకాశాల గురించి, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి అవి రాయాలి. కానీ ఇదేంటండి రెండు రెండు వారాల కాదంబరి రెండు వారాలు, శాంతి రెండు వారాలు, ఇంకో రెండు వారాలు, ఇవి తప్ప ఏం లేవు వార్తలు.